అందరికీ నమస్కారం. నా పేరు Niharika. Welcome back to my YouTube channel Niharika చెప్పే కథలు. విజయ్ గారు రచించిన వద్దన్నా వదిలేస్తావా నావల్ పార్ట్ 4 ఈరోజు చెప్పుకోబోతున్నాము. మీరు కనుక ప్రీవియస్ పార్ట్స్ చూడనట్లయితే ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి, మీకు అప్పుడు ఇంకా బాగా అర్థమవుతుంది ఈ పార్ట్ 4. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్దాం. ధన్యని ఒక పాప పిలుస్తూ ఉండటంతో గతం నుండి బయటకు వచ్చి ఏంటి అని అడుగుతుంది. తనని చూసి పాప ముద్దుగా ధన్య చేయి పట్టుకొని నువ్వు చాలా క్యూట్గా ఉన్నావు అని అంటుంది. Thank you అని ఆ పాప బుగ్గపై ముద్దు పెట్టి నువ్వు కూడా చాలా క్యూట్గా ఉన్నావు అని అంటుంది. ఆ పాప thank you అని నవ్వుతూ ధన్య నుండి దూరంగా నడుస్తూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. ఆ పాపని చూసి ధ్రువ మాటలు గుర్తుకు వస్తాయి. నైట్ 9 కార్లో ధ్రువ ధన్య పక్కపక్కనే కూర్చుని ఇద్దరి చేతులు పెనవేసుకుని ఒకరిని ఒకరు చూస్తూ ఉంటారు. ధ్రువ్ ధన్యని చూస్తూ ఇంత అందంగా ఎలా పుట్టావు అసలు? మన పెళ్ళయ్యాక నిన్ను జాగ్రత్తగా దాచుకోవాలి, లేకపోతే చిన్న పిల్లలు కూడా నీ దగ్గరకు వచ్చి నీ గులాబీ లాంటి బుగ్గలపై ముద్దు పెట్టి మరీ లవ్ you అని చెబుతారు అని అంటాడు నవ్వుతూ. ధన్య అది విని చిన్నగా సిగ్గుపడుతూ ధ్రువని కొడుతుంది. ఫ్లైట్ ఇండియాలో ఢిల్లీలో దిగి ఢిల్లీ నుండి హైదరాబాద్కి ఫ్లైట్ చేంజ్ అయ్యి వస్తుంది ధన్య. హైదరాబాద్లో తనని రిసీవ్ చేసుకోవటానికి అని అర్జున్ వస్తాడు అక్కడికి. ధన్య బయటకు వస్తూ అర్జున్ని చూసి అర్జున్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అర్జున్కి అర్థమైనా కూడా మామూలుగానే ఉండి ధన్య తెచ్చిన లగేజ్ని తీసుకుని కార్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ధన్య అర్జున్ని ఎంతగా ధ్రువ మిస్సింగ్ గురించి అడుగుతున్నా అర్జున్ కనీసం నోరు కూడా విప్పడు. ధన్యకి అర్థమై కార్ దగ్గరకు వెళ్ళేసరికి సైలెంట్ అయ్యి అర్జున్ వెనకాలే వెళ్తుంది. అర్జున్ కార్లో లగేజీని సర్దేసి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. సీట్ బెల్ట్ పెట్టుకుంటూ ధన్య కార్ ఎక్కి పక్కనే ఉన్న అద్దం నుండి బయటకు చూస్తూ ఉంటుంది. అలా ఇద్దరూ సైలెంట్గా ఉంటారు. అప్పుడే అర్జున్ ఫోన్ మోగుతూ వీళ్ళ మధ్యన ఉన్న సైలెన్స్ని బ్రేక్ చేస్తుంది. అర్జున్ అది చూసి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా. అర్జు, చెల్లి వచ్చిందా? హా అమ్మా వచ్చింది, కార్లోనే ఉన్నాం. సరే, అది ఎంత అడిగినా ధ్రువ్ ఇంటికి తీసుకు వెళ్ళకు, ఇక్కడికి తీసుకుని వచ్చేయ్. వదిన ధ్రువ్ అమ్మగారు అయిన లీల గారికి హార్ట్ అటాక్ వచ్చింది అని తెలిస్తే ఇది తట్టుకోలేదు, సరేనా? హా అమ్మా. సరే ఉంటాను అని కాల్ కట్ చేసి డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ధన్య అద్దం నుండి తల తిప్పి అర్జున్ వైపు చూస్తూ అజ్జు అన్నయ్య నన్ను బావ ధ్రువ్ ఇంటికి తీసుకుని వెళ్ళు. అర్జున్ ఏమీ మాట్లాడడు. ధన్యకి కోపం వచ్చి యాక్సిలేటర్ మీద ఉన్న అర్జున్ కాలుని తొక్కేస్తుంది. సడన్గా స్పీడ్ పెరగటంతో అర్జున్ కార్ని మేనేజ్ చేస్తూ మళ్ళీ నార్మల్గా తీసుకుని వస్తాడు. కోపంగా కారుని పక్కకు ఆపి డోర్ తీసుకుని దిగి ధన్య వైపు వెళ్ళి డోర్ తీసి కోపంగా దిగవే కిందకి అని అంటాడు. ధన్య కారు నుండి కిందకి దిగి అర్జున్ని చూస్తూ ఉంది. అసలు ఎందుకు వచ్చావు ఇండియాకి? ఇక్కడ చూసుకోవటానికి మేము లేమా? అంత పెద్ద జాబ్కి రిజిగ్నేషన్ చేసి ఇక్కడ ఏం చేద్దామని వచ్చావు అని అంటాడు కోపంగా. ధన్య వస్తున్న కన్నీళ్ళని తుడుచుకుంటూ నాకు నా కెరియర్, నా జాబ్ కన్నా నాకు ముఖ్యమైనది నా ధ్రువ్ మాత్రమే, వాడి కోసమే వచ్చాను అని దండం పెడుతూ ప్లీజ్ చెప్పరా నా ధ్రువ్కి ఏమయ్యింది? ఎందుకు మిస్ అయ్యాడు చెప్పరా ప్లీజ్ అని అంటూ కిందకి కూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. అర్జున్ ఇంకా ధన్య మీద కఠినంగా ఉండటం నటించలేక ధన్యని లేపి కారులో కూర్చోపెడతాడు. ధన్యకి వాటర్ ఇచ్చి కన్నీళ్లు తుడిచి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ని ముందుకు పోనిస్తూ ధన్య అర్జున్ భుజాన్ని పట్టుకొని ఏడుస్తూ అలాగే పండుకుంటుంది.
అనమాట పార్ట్ 4. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.